నమస్కారం. ముఖ్యంగా ఈ సమావేశంలో నేను రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ఒక శాసనసభ్యునిగా ఈ ప్రాంతం నుంచి మీ ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా అవకాశం కల్పించిన మీ అందరికీ నా తరపున ఈ నియోజకవర్గంలో ఈ ఏడు నెలల్లో జరిగిన అభివృద్ధి గురించి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నా ద్వారా ఈ ప్రజలకు జరుగుతున్న మేలు గురించి కొన్ని విషయాలు మీకు తెలిసేదానికే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలోనే వెనుకబడిన నియోజకవర్గాల్లో ఒకటైన మన రాయచోటికి ముఖ్య సమస్య తాగునీరు సమస్య ఉంది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్రంలో అంతా వర్షాలు వచ్చి అన్ని ఊర్లలో మెండుగా నీటి సౌకర్యం ఉంటే గత పరి గత పాలకుల యొక్క తప్పు వల్ల ఈ నియోజకవర్గంలో నీటి సమస్య ఏర్పడితే నా సమక్షంలో సుమారు ఈ ఏడు నెలల్లో పదహైదు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి మూడు వందల బోర్లను అలాగే దానికి సంబంధించిన మోటార్లను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా సిమెంట్ రోడ్డు నిర్మాణంలో విషయానికి వస్తే కలెక్టర్ దగ్గర అలాగే ముఖ్యమంత్రి ద్వారా తీసుకొచ్చిన నిధులు నలభై కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులతో ఆరు మండలాల్లో ఇక్కడ సిమెంట్ రోడ్లు ఎప్పుడూ లేని విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ వస్తా ఉంది. ముఖ్యంగా రాయచోటి గవర్నమెంట్ హాస్పిటల్ విషయానికి వస్తే గత సంవత్సరాల నుంచి సుమారు పద్నాలుగు పదహైదు మండలాలకు హెడ్ క్వార్టర్ అయిన రాయచోట్లో యాక్సిడెంట్ జరిగినా ఇక్కడున్న జనాభా ప్రాతిపదికన ఇక్కడ ఏవైతే మెరుగైన వసతులు కల్పించలేకపోతున్నారో దాన్ని గమనించి మన ఆరోగ్య శాఖ మంత్రి గారితో చర్చించి క్రిటికల్ కేర్ యూనిట్ ఇక్కడ శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి సుమారు ముప్పై కోట్ల రూపాయలతో వచ్చే నెలలోనే ఇక్కడ శంకుస్థాపన చేసి ఇప్పుడున్న నూరు పడకల హాస్పిటల్ను యాభై పడకలు పెంచి నూట యాభై హాస్పిటల్ పడకలుగా తీర్చిదిద్దే విధంగా నా తరపున అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.